చిట్టి kathalu.
ఒక ఊరిలో chitti అనే పిల్లి ఉండేది. ఆమె చాలా తెలివైనది, ఆ ఊరిలో అందరికీ ప్రియమైనది. ఒకరోజు గ్రామంలో ఓ గొర్రెపిల్ల తన తల్లి నుండి దూరంగా పోయింది. chitti పిల్లి అదే సమయంలో వచ్చి గొర్రె పిల్లను చూసింది. ఆమె వెంటనే తన మిత్రులు కాకి కాంతం, నక్క నన్మ, కుందేలు కిరణ్లతో కలిసి గూడు గాలింపు ప్రారంభించింది. అందరూ కలిసి అడవిలో వెతికారు. చివరికి ఒక చిన్న గుహలో ఆ గొర్రె పిల్లను చూశారు. chitti మెల్లగా దానిని నమ్మించింది. మిగతా మిత్రుల సాయంతో ఆ పిల్లను అమ్మ దగ్గరికి తీసుకెళ్ళింది. అమ్మ గొర్రె ఆనందంతో మెలికలు వేసింది. ఊరివారు చిట్టికి ధైర్యవంతురాలు chitti అనే బిరుదు ఇచ్చారు. అప్పటినుంచి chitti పిల్లి ఊరిలోని చిన్నగల మిషన్లకు నాయకి అయింది. నీతి: సహాయం చేయడం పెద్దదో చిన్నదో కాదు. మన హృదయం పెద్దదైతే చాలు.